అందరికీ నమస్కారం మన ఛానల్లోకి స్వాగతం కార్తీక పురాణంలో తులసి వివాహం కథ తులసి యొక్క జన్మ కథ అని కూడా చెప్పుకోవచ్చు ఈ కథను పూర్తిగా ఎవరైతే వింటారో వారికి అష్టైశ్వర్యాలతో పాటు వారు కోరుకున్న ఫలితాలు అన్ని కూడా ఉన్నవన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి వారికి ఎలాంటి ఇంట్లో కలహాలు ఉన్నా కూడా అవన్నీ కూడా దూరమైపోతాయి ఇక ఈ ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ కార్తీక మాసం గురించి మనం వివరంగా తెలుసుకుందాం ఇది కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన మాసం అని కూడా చెప్పుకోవచ్చు కథ అని కూడా చెప్పుకోవచ్చు ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ ద్వాదశి లేదా త్రయోదశి రోజున తులసీదేవిని వివాహం చేస్తారు తులసీదేవి జననం ఎలా జన్మించిందో అనేది ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఈ వీడియో మీరు మొదటిసారి గనక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అదే విధంగా ఈ వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది తులసి దేవి జననం అంటే ఏ విధంగా జన్మించింది అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఒకసారి శ్రీ మహావిష్ణువుకు భక్తురాలైన వృంద అంటే తులసి అనే ఒక అప్సరస ఉండేది జలంధరుడు అనే రాక్షసుని వివాహాన్ని చేసుకుంది జలంధరుడు విష్ణుమూర్తి యొక్క భక్తుడే అయినా అసుర గర్వంతో దేవతలను బాధ పెడుతూ ఉండేవాడు ఎప్పుడు అనేక సమస్యలతో సతమతం చేస్తూ ఉండేవాడు ప్రజలను దేవతలను హర్శిస్తూ ఉండేవాడు ఇంతటి దుర్మార్గ పనులు చేపట్టేవాడు తన తనప్రత శక్తితో జలంధరుని రక్షిస్తూ ఉండేది ఆమె భర్త యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆమె ఎప్పుడు భగవంతుని ధ్యానం చేస్తూనే ఉండేది ఆమె పవిత్రత శక్తి వలన జలంధరుణ్ణి ఎప్పుడు కాపాడుకుంటూ ఉండేది ఎంత మంది ఓడించినా ఆ జలందరుడికి విజయమే దక్కేది కాని అప్పుడు దేవతలందరూ కలిసి సర్వాంతర్యామి అయినటువంటి విష్ణుమూర్తిని ప్రార్థించారు ధర్మ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు వృంద భక్తికరంగా అతను అమృత ప్రియుడయ్యాడు దయచేసి ధర్మాన్ని రక్షించు తండ్రి అంటూ ఆ విష్ణుమూర్తిని వేడుకున్నారు మహావిష్ణువు జలంధరుని రూపంలో వృందా వృందా ముందుకి ప్రత్యక్షమవుతాడు ఇప్పుడు బృంద తన భర్త వచ్చాడని భావించి అతనికి నమస్కరించి సేవ చేసింది కొద్దిసేపటికి ఆమెకు తెలిసింది ఇతను తన భర్త కాదు అని విష్ణు స్వరూపంగా వచ్చాడు అని ఆమె తీవ్రంగా బాధపడి అరిచింది నీవు నా పవిత్రతను పవిత్ర శక్తిని నాశనం చేశావు అంటూ ఇలా చెప్పి ఆమె అగ్నిలో ప్రవేశించి ప్రాణ ప్రాణత్యాగం చేసింది ఆ సమయంలో ఆమె జలంధరుడు కూడా యుద్ధంలో మరణిస్తాడు మరణించే ముందు వృంద విష్ణువుకు శాపమిచ్చి ప్రవేశిస్తుంది ఏమని శాపం ఇస్తుందంటే నీ భార్య అయిన లక్ష్మీదేవి నుండి నీవు వేరవుతావు శాలిగ్రామం రూపంలో నివసించాలి అంటూ విష్ణుమూర్తిని ఆ శాపాన్ని ఇచ్చి ఆ అగ్దిలో ప్రవేశిస్తుంది అప్పుడు విష్ణుమూర్తి ఇలా అంటాడు వృంద నీ పవిత్రతను నేను స్మరించుకుంటాను తులసి మొక్కగా అవతరిస్తుంది నా పూజలో తులసీ దళాలు లేకుండా తులసి లేకుండా పూజ చేస్తే ఆ పూజకు ఫలితం అనేది లభించదు పూజ అసంపూర్ణమవుతుంది అని ఆ తర్వాత తులసీదేవి భూమిపై ఒక మొక్కగా జన్మిస్తుంది విష్ణువు శాలి గ్రామ శీల రూపంలో ప్రత్యక్షమైతాడు ఒక రోజు విష్ణువు తులసిని ఆశీర్వదిస్తూ ఇలా అంటాడు తులసి నువ్వు నా అర్ధాంగిగా పూజింపబడతావు ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నీకు నా వివాహం జరుగుతుంది అప్పటి నుండి ఈ రోజు వరకు మన శాస్త్రీయ ధర్మం ప్రకారం తులసి వివాహాన్ని అంగరంగ వైభవంగా మనం కార్తీక మాసంలో జరుపుకుంటాము అది దేవతల వివాహం పవిత్రమైనది సౌభాగ్యదాయకమైన పండుగగా మనం జరుపుకుంటాము తులసి వివాహం పూజా కార్యక్రమం ఎలా జరుపుకోవాలి ఎలాంటి నియమాలను పాటించాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం తులసి మొక్కను శుభ్రపరిచి చక్కగా అలంకరించుకోవాలి ఆ తర్వాత కాలిగ్రామ స్వామిని పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించాలి తులసి మరియు శాలి గ్రామాన్ని కలిపి కాపురం చేసినట్టుగా వివాహం చేయాలి స్వామివారికి ఆ రోజు నైవేద్యంగా పులిహోర అక్కరి పొంగరి నైవేద్యంగా సమర్పించవచ్చు చివరగా తులసి వివాహాన్ని జరిపి తులసి వివాహ కథను పఠించాలి అదే విధంగా తులసి వివాహం చేయడం వలన ఎంత మంచి ఫలితాలు కలుగుతాయో మన శాస్త్రాల్లో చక్కగా వివరించబడినటువంటివి అందులో ఏమిటంటే దాంపత్య సౌభాగ్యం దాంపత్య సౌఖ్యం సంతాన ప్రాప్తి అదేవిధంగా పాప విమోచనం విష్ణుమూర్తి యొక్క ప్రీతి లభిస్తుంది అదేవిధంగా విశేషమైన ఫలితం అనేది కూడా దక్కుతుంది మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అంత పవిత్రమైనటువంటి తులసి వివాహాన్ని ప్రతి ఒక్కరు ఇంట్లో జరుపుకోవాలి ఎవరైతే తులసి వివాహాన్ని చేస్తారో ఇంట్లో వారికి లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది పొందుతారు దంపతులు సుఖంగా జీవిస్తారు సంతాన సద్గుణవంతులు అవుతారు అదేవిధంగా తులసీదేవి పవిత్రత ప్రతిరూపం విష్ణువు దర్శకుడు ఇద్దరి వివాహం అనేది చాలా శక్తివంతమైనది పవిత్రమైనది పవిత్రత ధర్మాలకు కలయికగా చెప్పుకోవచ్చు కార్తీక మాసంలో ఈ పూజ చేసిన వారికి జీవితాంతం శుభం శాంతి ఐశ్వర్యం అనేది ప్రాప్తిస్తుంది కనుక ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఈ పూజను ఆచరించండి ఆ తులసి మాత యొక్క వివాహాన్ని జరిపించండి ఆ స్వామివారి యొక్క కృపా కటాక్షాలు మీపై మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరపడుతుంది కాబట్టి ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ స్వామివారి యొక్క విధంగా తులసి మాతను చక్కగా పూజించి అర్చించండి భక్తి శ్రద్ధలతో ఈ పూజను చేసుకోండి ఇక అన్నీ మంచి జరుగుతాయి అదేవిధంగా తెలుసుకున్నారు కదా మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి